హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లా ఎనికపాడు గ్రామం నుంచి వెంకటేశ్వర గారు పంపించారు. ఇంతకుముందు కూడా మనం చాలా వీడియోలు పెట్టున్నామండి. పుంజులు అయితే ఎక్కువగా పెడుతుంటారు. ఈ వీడియోలో కూడా మీకు ఒక మంచి క్వాలిటీ గల పుంజులైతే అమ్మకానికి తీసుకొచ్చారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసరికి కోడి కక్కెర అని చెప్తున్నారండి. పుంజు యొక్క రంగు కోడి కక్కెరగా చెప్తున్నారండి. మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజు అని కూడా చెప్తున్నారు. ఇక ఈ పుంజు యొక్క వివరాలకు వెళ్తే కనుక దీని యొక్క ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై మూడు అని చెప్తున్నారండి. హైట్ వచ్చి ట్వంటీ త్రీ అని చెప్తున్నారు. ఇరవై మూడు అండి, హైట్ వచ్చేసి ఇరవై మూడు. ఇక బరువు వచ్చి మూడు కేజీల నుంచి మూడున్నర కేజీ దాకా ఉంటుందని చెప్తున్నారండి. మూడు కేజీల నుంచి మూడున్నర కేజీ లోపు, three to three point five K Gs బిలోగా దీని యొక్క వెయిట్ ఉంటుందని చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక పదమూడు నెలల వయసు గల పుంజు అని చెప్తున్నారండి. థర్టీన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు. ఈ ఎర్రకక్కెర పుంజు యొక్క, అంటే ఈ కోడి కక్కెర అంటే ఎర్ర కక్కెర అని కూడా చెప్తున్నారండి. కాబట్టి ఇది ఈ పుంజు యొక్క ధర వచ్చేసరికి ఏడు వేల రూపాయలు చెప్తున్నారండి. సెవెన్ థౌజండ్ రూపీస్ చెప్తున్నారు కాస్ట్, ఏడు వేల రూపాయలు అండి. ఇందులో కొద్దిగా డిస్కౌంట్ చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ, తెలంగాణ ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం అదనంగా ఉంటాయని చెప్తున్నారండి. ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, అలాగే దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఎనికపాడు గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరం అయినా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీకు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తాను. ఎందుకంటే మనం పెట్టేదరగా క్వాలిటీ ఉందో లేదో చెక్ చేసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ధర తక్కువ ఎక్కువ అని కాదండి, పుంజును పుంజును మనం చూసి తీసుకుంటే మనకి కొంత లైవ్లో చూసి తీసుకుంటే మనకు కొంత సాటిస్ఫాక్షన్ ఉంది. కాబట్టి మీరు నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి. లేదంటే కుదరని పక్షంలో మీకు వీడియో కాల్ చేయమంటే చేస్తారండి. మీరు ఆ పుంజుని వీడియో కాల్ చూసుకొని అలాగే ధర మాట్లాడుకొని ట్రాన్స్పోర్ట్ గురించి అన్ని విషయాలు మాట్లాడుకొని ఆ పుంజుని తీసుకోవచ్చు. నేనైతే వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి నెంబర్ని, అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తాను. అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకొని ఆ పుంజుని తీసుకోండి. ఒకవేళ కుదరని పక్షంలో మాత్రము మీరు ఆయనకి కాల్ చేసి, అంటే I mean video call చేసి చూసుకొని ధర మాట్లాడుకొని అన్ని విషయాలు అంటే ట్రాన్స్పోర్ట్ గురించి కూడా పూర్తిగా తెలుసుకొని మీరు ఆ పుంజుని తీసుకోండి. కుదిరితే మాత్రం నేరుగా లైవ్లో వెళ్ళి చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో ముందుకు వస్తాను. Bye friends.